Hi guys, welcome back to my channel Sravs world. ఇదైతే అట్లతద్ది రోజున కాలువ దగ్గర చేసే పూజ. మొన్న వీడియో పెడతానని చెప్పాను కదా, ఆ వీడియో అనమాట ఇది. చిన్న వీడియోనే, స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. కాలువ దగ్గర కింద ఇలా వాటర్తో కడిగేసి వరిదుబ్బు అయితే పెట్టుకోవాలి. వరిదుబ్బు లేకపోతే కనుక కాలువలో మట్టి తీసుకుని ముద్ద కింద చేసి గౌరమ్మ తల్లిగా అదైనా పెట్టుకోవచ్చంట. ఇంకా తర్వాత ముగ్గు అయితే వేయాలి. ముగ్గు వేసి ఫస్ట్ వినాయకుడిని అయితే చేయాలి. వినాయకుడిని చేసి వినాయకుడికి పూజ చేసిన తర్వాత గౌరమ్మ తల్లికి పూజ చేసుకోవాలి. ఇంకా తర్వాత పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు అవన్నీ వేసి మనం తెచ్చిన నైవేద్యాలు అవన్నీ పెట్టి దండం పెట్టుకోవాలి. ఇంకా గౌరమ్మ తల్లికి పత్రి, జాజాలు అవన్నీ పెడతారు. మనం పట్టుకెళ్ళిన పసుపు ఉండలు, పసుపు దారాలు అవన్నీ కూడా వేసేస్తారు అమ్మవారికి. అవన్నీ వేసి పూజించిన తర్వాత దీపారాధన చేసి ధూపం అయితే చూపిస్తారు. ఒక దుబ్బుకి అయితే ముగ్గురు కానీ ఐదుగురు కానీ కలిసి పూజ చేస్తారు. సిటీస్లో అది ఇలా కాలువలు అవి ఉండవు కాబట్టి వెళ్ళరు. కొంతమంది అవైలబుల్గా ఉన్న వాళ్ళు అయితే వెళ్తారు. సో మాకు పల్లెటూరులో అయితే ఇంక అన్నీ ఉంటాయి కాబట్టి మేమైతే అక్కడికి వెళ్ళి పూజ చేసుకుంటాం ప్రతి సంవత్సరం. ఇంక ఇప్పుడైతే తోరాలు ఇవైతే మెల్ల వేసుకోవాలి. ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ వెయ్యాలి. ఒక్కొక్కటి వేసినా పర్లేదు, రెండు రెండు కలిపి వేసినా పర్లేదు. వేసినన్ని వేసి ఇంకా మిగిలినవి అయితే వరిదుబ్బుకైతే వేసేస్తారు. తర్వాత ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఇలా బొట్లు అయితే పెట్టాలి. లాస్ట్లో కొబ్బరికాయ కొట్టి హారతి అయితే ఇచ్చేస్తారు. అంతే, ఇంకా కాలువ దగ్గర పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇవన్నీ మూడు సార్లు అయితే తీసి కాళ్ళలో కలిపేస్తారు. కాళ్ళలో గౌరమ్మ, నీళ్ళలో గౌరమ్మ అంటూ కలుపుతారు కొంచెం కొంచెం తీసి. అప్పట్లో అయితే ఇలా కాళ్ళలో కలిపేసిన తర్వాత పిల్లలు ఉంటారు కదా, కుర్రవాళ్ళు, వాళ్ళైతే కాళ్ళలో దిగి అందులో పడిన చిల్లర కాయిన్స్, అట్లు అవన్నీ తీసుకుని తినేవారు. ఎంతైనా అప్పటి డేసే వేరు. అప్పట్లో అట్ల తద్ది అంటే చాలా సందడిగా ఉండేది. ముఖ్యంగా పిల్లలకైతే చాలా హ్యాపీగా ఉండేది ఉయ్యాల కోసం. అప్పట్లో అయితే పెద్ద పెద్ద ఉయ్యాలలు అయితే వేసేవారు ఊగడానికి. ఉయ్యాలైతే కనీసం ఒక వన్ మంత్ అయినా ఉంచేసేవారు అట్ల దద్దికి వేసి. అట్ల దద్దికి ముందు గుర్తొచ్చేది అట్లు, ఉయ్యాల, ఈ రెండే బాగా గుర్తుంటాయి అందరికీ. మా చిన్నప్పుడు అయితే అట్ల తద్ది ఎప్పుడు వస్తుందా, ఉయ్యాల ఎప్పుడు వేస్తారని తెగ ఎదురు చూసేవాళ్ళము. అప్పటి డేసే వేరు. ఇప్పుడైతే అసలు ఉయ్యాలే వేయడం మానేశారు ఎందుకో గానీ. ఇంకా అప్పట్లో పెద్దవాళ్ళు అయితే కాలువ దగ్గరికి వెళ్ళేటప్పుడు పాటలు పాడుకుంటూ వెళ్ళేవారంట. ఇంకా ఇప్పట్లో అయితే అసలు పాటలు ఎవరు పాడట్లేదు. పాటలు పాడేవారే కరువైపోయారు ఈ రోజుల్లో. అందుకే ఓల్డ్ is gold అంటారు.
ఇంకా మా ఊర్లో అయితే అందరము ఒకే చోట అయితే ఉన్నాము. ఇలా ఒకే చోట ఉండి చేసుకుంటే చాలా సరదాగా అయితే ఉంటుంది. గౌరమ్మ తల్లిని ఇలా కలిపేసిన తర్వాత ఇక్కడ ఈ పెట్టిన ప్లేస్ని కూడా ముగ్గు అంతా వాటర్తో వాష్ చేసేయాలి. వాష్ చేసి మళ్ళీ కింద దండం పెట్టుకోవాలి భూమాతకి. వెళ్ళేటప్పుడు చెంబుతో కాలువలో వాటర్ అయితే పట్టుకెళ్ళాలి. ఆవును మొక్కుతాం కదా, ఆవు తోక ఆ వాటర్లో ముంచి నెత్తిమీద చల్లుకోవాలి. ఇంకా తర్వాత చుక్కను కానీ చందమామను కానీ మొక్కేటప్పుడు గరికిని ఆ వాటర్తో కూడా మొక్కుతారు. అంతే. ఇంకా వీడియో కాలువ దగ్గర పూజ అయితే ఇలా చేస్తారు మా ఊర్లో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తే వీడియోని షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.